మనసును భృకుటి యందు ఏకాగ్రతపరచండి. మనసు ఎప్పుడైతే ఏకాగ్రత అవుతూ ఉంటుందో మనసులో నిస్సంకల్ప అనేటివి రావు. కావున శుద్ధమైన సంకల్పాలు, శుద్ధమైనటువంటి ఆలోచనలు మనసుకు భోజనంగా పెడుతూ ఉండండి. ఈ శుద్ధ సంకల్పాలు భోజన రూపంలో మనసుకు ఎప్పుడైతే పెడతామో మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. చాలా వరకు మనసు తన గురించి ఆలోచన కన్నా ఇతరుల గురించి బాగా ఆలోచిస్తూ ఉంటుంది. దీనికి కారణం మనసు పరచింతన ఎక్కువ అవటం వల్ల పరులను మాటి మాటికి జ్ఞాపకం చేస్తూ ఉంటుంది.
అయితే మనను మనల్ని మనము స్వచింతన అనగా నేను ఎవరిని, నేను ఎక్కడి నుండి వచ్చాను, ఈ శరీరంలో ఉండి ఏ నాటకాన్ని నేను అభినయిస్తున్నాను అనేది మనల్ని మనం తెలుసుకోవాలి. అయితే చాలా వరకు మనల్ని మనము తెలుసుకోపోగా ఇతరుల గురించి ఎక్కువ చింతన చేస్తూ ఉంటాం. తమ యొక్క స్వచింతన ద్వారా, స్వచింతన అనగా నా ఆది సంస్కారము ఎలా ఉందో, ఎందుకంటే మన ఆది సంస్కారం చాలా పవిత్రంగా శుద్ధ సంకల్పాలతో ఈ సృష్టి మీద అవతరించాము. కానీ మనం ఈ పాత్రను అభినయిస్తూ అభినయిస్తూ ఈ యొక్క సంసారం అనే బురద కూపంలో చిక్కుకుపోయాము. కావున ఈ పర సంసార బురద కూపంలో నుండి మనం బయటికి రావాలి అంటే శుద్ధ సంకల్పాల యొక్క జ్ఞానము ఆత్మలో బీజ రూపంలో పడుతూ ఉండాలి. ఎప్పుడైతే ఈ బీజరూప ఆత్మలో శుద్ధ సంకల్పాల యొక్క భోజనము, శుద్ధ సంకల్పాల యొక్క నీరు మనకి ఎప్పుడైతే పడుతూ ఉంటుందో అప్పుడు ఆత్మ తేలికగా అవుతూ ఉంటుంది. కావున మన సంకల్పాలను ఉన్నతమైన భావాలు, ఉన్నతమైన ఆలోచనలతో మనసును ఉంచాలి.
చాలా వరకే వ్యర్థ సంకల్పాల మీద పోవడానికి కారణం మన యొక్క దృష్టి. మన దృష్టి ఇతరుల మీద పెట్టడం వల్ల, అంటే వారి యొక్క సంస్కారాలు, వారి యొక్క భావాలు మనం చూసినప్పుడు ఆ యొక్క భావాలు, వారి యొక్క వ్యర్థాలు మన దృష్టి ద్వారా మనము గ్రహించడం జరుగుతుంది. అలా గ్రహించడం వల్ల ఆ దృష్టి ద్వారా ఏర్పడినటువంటి సంకల్పాలు మనసులో చాలా వరకు పాతుకుపోతూ ఉంటాయి. కాబట్టి మనం చూసే దృష్టి చాలా దివ్యంగా ఉండాలి, పవిత్రంగా ఉండాలి, మంచి ఆలోచనతో ఉండాలి. అలా ఉన్నప్పుడు దృష్టి యొక్క మార్పు కూడా జరుగుతుంది. చూడండి, మనసు మారడానికి, సంకల్పాలు మారడానికి, మనకు వాక్ మారడానికి మెయిన్ రీజన్ దృష్టి. అందుకని జైసా దృష్టి వైసా సృష్టి. నువ్వు చూసే దృష్టిని బట్టే సృష్టి తయారవుతుంది. అనగా సృష్టి తయారవటం అనగా ఎక్కడో బయట కాదు కావడం, నీ యొక్క మనసులోనే ఒక సృష్టి అనేది తయారవుతుంది. అనగా నువ్వు చూసే దృష్టిని బట్టి అది మంచి కావచ్చు, చెడులు కావచ్చు. కాబట్టి ఈ మంచి చెడుల యొక్క సృష్టి నీ యొక్క మనసులో తయారైపోతూ ఉంటుంది. కాబట్టి దృష్టి పరివర్తన చేసినప్పుడు సృష్టి పరివర్తన అవుతుంది. సృష్టి అంటే బయట దృష్టి కాదండి, మన యొక్క సృష్టి. మనం ఏమైతే సృష్టిస్తున్నామో ఆ సృష్టి పరివర్తన అవుతుంది. బయట సృష్టి పరివర్తన అది నేచర్, అది ఆ సహజంగా నేచర్ చేసుకుంటుంది, నువ్వు చేయాల్సిన అవసరం లేదు. కానీ నీ సృష్టిని నువ్వు మార్చుకోవాలి.
కాబట్టి నీ దృష్టిని ఎప్పుడైతే మార్చుకుంటావో అప్పుడు మనోసంకల్పాలు కూడా చాలా బాగుంటాయి. నువ్వు నూతన ప్రపంచానికి ఉపయోగపడతావు. కాబట్టి మీరు ఈ సృష్టి యొక్క రంగమంచుపై, అనగా ఈ శరీరం అనే స్థానంలో, మీరు భృకుటి మధ్య స్థానంలో మీరు నివసిస్తున్నారు. కాబట్టి ఈ భృకుటి అందు నివసిస్తూ నీ యొక్క శరీరం, అనగా నీ సృష్టి, నీ సృష్టి ద్వారా నీ సంకల్పాలను శుద్ధంగా మంచి ఆలోచనలతో, మంచి భావాలతో ఎప్పుడైతే తయారవుతుందో అప్పుడు నీ ద్వారా ఇతరులు కూడా తయారు అవుతారు. అనగా నీ యొక్క శుద్ధ సంకల్పాల ద్వారా ఇతరులు తయారవుతారు. కాబట్టి దృష్టి నుంచి సృష్టి. సో మీకు చాలా వరకు అర్థమై ఉంటుంది దీని గురించి. సో ఫ్రెండ్స్, నేను ఇంకొక సంకల్ప అనగా ఇంకొక వాక్యాల గురించి నేను మళ్ళీ మీకు నేను రేపు చెప్తాను. ఈరోజు నేను కూడా ధ్యానంలో కూర్చోవాలి, ఎందుకంటే సమయం ఆసన్నమైంది, బ్రహ్మముహూర్త సమయం. ఈ బ్రహ్మముహూర్త సమయంలో మనసును నిస్సంకల్పంతో ఎప్పుడైతే ఉంచుతావో తండ్రితో ఆంతరంగిక శక్తి నీకు ఏర్పడుతుంది. మామూలుగా ధ్వని తరంగాలు అని అంటాం. ధ్వని తరంగాలు ఏ విధంగా అయితే పోతాయో అలానే మీ యొక్క మనసు యొక్క తరంగాలు తండ్రిని ఎప్పుడైతే తోడు ఆయనను అనుభవిస్తారో, ఆయనను ఎప్పుడైతే సాకారంలో తీసుకొచ్చుకుంటారో, సో మీ మనసు శుద్ధంగా మంచిగా, సో రూ రుహాన్ అనగా మీ ఇద్దరి మధ్యలో ఆత్మిక సంభాషణ జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ సన్నివేశాన్ని మీరు వదలకండి, సో యూజ్ చేసుకోండి. కాబట్టి బ్రహ్మముహూర్త సమయాన్ని చాలా చాలా గొప్పది, చాలా చాలా యూజ్ చేసుకోవాలి.
ఈ సమయం పోయిందంటే రాదు. ఓకేనండి. సో thanks, అందరూ సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ నేను ఈ విధంగా చేయటానికి. ఓకేనా ఫ్రెండ్స్? Thank you.